రెండు తెలుగు రాష్ట్రాలతో సహా 10 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతంలో పోలింగ్ జరగనుంది. ఎన్నికల విధులు నిర్వహించే సిబ్బందికి పోలింగ్ సామాగ్రి, ఈవీఎం, వీవీప్యాట్లు ఇవాళ సాయంత్రంలోగా పోలింగ్ కేంద్రాలకు తరలిస్తామని ఏఆర్ఓ లక్ష్మీనారాయణ అన్నారు. ఎన్నికల విధులు నిర్వహించే అధికారులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, విధుల్లో ఏమైనా ఇబ్బందులు ఎదురైనా, ఈవీఎంలు మొరాయించినా ఎవరిని సంప్రదించాలనే అంశాల గురించి ముషీరాబాద్ నియోజకవర్గ అడిషనల్ రిటర్నింగ్ ఆఫీసర్ లక్ష్మీనారాయణతో మా ప్రతినిధి Raju face to face.
Parliament పరిధిలోని ముషీరాబాద్ అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్న పోలింగ్ కేంద్రాలకు డిఆర్సి సెంటర్ ద్వారా ఎన్నికలకు సంబంధించినటువంటి ఏర్పాట్లకు అలాగే సామాగ్రి కూడా ఇక్కడి నుంచే సరఫరా అవుతుంది. పూర్తి స్థాయిలో దానికి సంబంధించి మరింత సమాచారం తెలుసుకునేందుకు మనతో పాటు ఏఆర్ఓ లక్ష్మీనారాయణ గారు ఉన్నారు. సార్, ఎట్లా ఉంటుంది ఇక్కడికి ఎన్నికల్లో విధులు నిర్వహించేటటువంటి అధికారులు, సిబ్బంది ఎవరైతే ఉంటారో వారికి ఇక్కడికి చేరుకున్నప్పటి నుంచి వెళ్ళిపోయేంత వరకు, రేపు ఉదయం మాక్ పోలింగ్ నిర్వహించేంత వరకు ఏ విధమైనటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, ఎలా ఉంటుంది సార్?
ముషీరాబాద్ అసెంబ్లీ నియోజకవర్గంలో మొత్తం 274 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ప్రతి పోలింగ్ స్టేషన్కి కూడా ఒక ప్రిసైడింగ్ ఆఫీసరు, ఒక అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసరు, ఇద్దరు అదర్ పీఓస్ను నియమించడం జరిగింది. మరి ఇక్కడ 25 సెక్టార్లుగా ఏర్పాటు చేసినాం. ఒక్కొక్క సెక్టార్లో మినిమంగా 10, మ్యాక్సిమంగా 12 ఉన్నాయి. మరి ఇక్కడ కూడా కౌంటర్లో కూడా సిబ్బందికి ప్రతి సెక్టర్కు ఒక కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కౌంటర్లో 10 నుంచి 12 పిఎస్లు ఉన్నాయి. ఒక్కొక్క పిఎస్లో నలుగురు ఉంటారు కాబట్టి ఒక్కొక్క పిఎస్కు ఒక్కొక్క టేబుల్ ఏర్పాటు చేసి నలుగురు కూర్చొని మెటీరియల్ వెరిఫై చేసేటట్టుగా ఏర్పాటు చేసినాం. ఎవరి ఏ పిఎస్కి ఆ పిఎస్ చూసుకునేటట్టుగా మంచి లేబుల్స్ వేసి వాటిని క్లియర్గా విజిబుల్ ఉండేటట్టుగా చేసినాం. ప్రతి బస్సుకు కూడా రూట్ ఆఫీసర్ ఉన్నారు. రూట్ ఆఫీసరు ప్లస్ అక్కడ ఉన్నటువంటి సెక్టరల్ ఆఫీసరు, అందులోనే మైక్రో అబ్జర్వర్ కూడా వాళ్ళతో పాటు వెళ్ళిపోవడం జరుగుతుంది. 66 పిఏ లొకేషన్స్లో క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నట్టు గుర్తించడం జరిగింది. మొత్తం 147 పిఎస్లు అవి. వాటి దగ్గర కూడా ప్రతి దగ్గర సెక్టరల్ ఆఫీసర్ క్రిటికల్ పోలింగ్ స్టేషన్తో సెక్టరల్ ఆఫీసర్తో పాటు మైక్రో అబ్జర్వర్ కూడా అక్కడ ఉండడం జరుగుతుంది. ప్రతి పోలింగ్ బూత్లో ఈ సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఇక్కడ నుంచి ఈవీఎంలు తరలించే సమయంలో కావచ్చు, వీవీప్యాట్లు తరలించే సమయంలో కొన్ని పోలింగ్ స్టేషన్లో ఈవీఎంలు మొరాయిస్తున్నాయనేటటువంటి కూడా మనం గతంలో చూసాము. అయితే ఇక్కడ చెక్ చేసుకోవడము ప్రతి పార్టీకి సంబంధించిన సింబల్ కావచ్చు, ఇండిపెండెంట్కి సంబంధించిన సింబల్స్ ఇక్కడ చెక్ చేసుకున్న అనంతరమే తరలిస్తారా, ఎట్లా ఉంటుంది సార్?
మొత్తం కమిషనింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా చేయడం జరిగింది. ఎందుకంటే ఏ సెక్టార్ ఆఫీసరు ఆ సెక్టార్కి సంబంధించిన 10 పిఎస్లు లేదా 12 పిఎస్లు పర్ఫెక్ట్గా ఈవీఎంస్ను కమిషనింగ్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఏమి కనెక్షన్స్ కానీ తర్వాత ఇవన్నీ కూడా లేకుండా చేసినాం. డిఫెక్టివ్ ఉన్నాయన్నీ కూడా రిజర్వ్లో పెట్టేసుకున్నాము. రిజర్వ్లో ఉన్నాయి కూడా మళ్ళీ ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది అనిపిస్తే ప్రతి సెక్టర్ ఆఫీసర్కి 2 ఈవీఎం సెట్స్ వాళ్ళతో పాటు క్యారీ చేయడం అనేది జరుగుతుంది. ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది ఏర్పడితే అక్కడ వీటిని రీప్లేస్ చేసేటటువంటి అవకాశాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది.
అంటే ఇవాళ ఇక్కడి నుంచి తరలించిన ఈవీఎంలు, వీవీప్యాట్లు, ఇతర సామాగ్రి కూడా పోలింగ్ సిబ్బంది కూడా అక్కడనే బస చేయాల్సి ఉంటుందా? ఎట్లా ఉంటుంది సార్?
ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత పోలింగ్ పార్టీ విత్ మెటీరియల్ అంతా కూడా ఆయా పోలింగ్ స్టేషన్లో అక్కడే వాళ్ళు బస చేయాల్సి ఉంటుంది. దానికి బస చేయడానికి కావాల్సిన ఏర్పాట్లు కూడా అన్నీ కూడా చేసి పెట్టినాం. అక్కడ పోలింగ్ సిబ్బందికి వాటర్ కానీ, తర్వాత మా జిహెచ్ఎంసీ ఈఈ గారు, మా సర్కిల్ ఈఈ గారు మొత్తం అక్కడ ఓటర్స్కి కూడా డ్రింకింగ్ వాటర్ ఏర్పాటు చేసే విధంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. తర్వాత అన్ని పోలింగ్ స్టేషన్లో షేడ్స్ కూడా వేయడం జరిగింది. అంటే క్యూ లైన్ మెయింటైన్ చేయడం కోసం వారికి కూడా షామియానాలు ఏర్పాటు చేయడం జరిగింది.
రేపు ఉదయం పోలింగ్కి కొద్దిసేపటి ముందు మాక్ పోలింగ్ నిర్వహిస్తారు. అది ఎట్లా ఉంటుంది సార్? ఆ ఏజెంట్ల ముందుగానే ముందే ఈ యొక్క మాక్ పోలింగ్ నిర్వహించడం జరుగుతుంది. అయితే ఎన్నింటికి ఇది స్టార్ట్ చేయాల్సి ఉంటుంది, ఎట్లా ఉంటుంది?
మాక్ పోల్ అనేది 5:30కి స్టార్ట్ చేయాలి. 5:30 వరకు మినిమంగా ఇద్దరు ఏజెంట్లు వస్తే మనము స్టార్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ 5:30కి ఏజెంట్లు రాకుంటే 15 మినిట్స్ వెయిట్ చేయాల్సి ఉంటుంది. 15 మినిట్స్ వెయిట్ చేసినప్పటికీ ఎవరు రాకుంటే ప్రిసైడింగ్ ఆఫీసరే దాని మీద సంతకం చేస్తూ ఆయన ప్రిసైడింగ్ ఆఫీసర్ డైరీలోనే ఇవి ఎవరు రాలేదన్న విషయాన్ని నోట్ చేస్తూ మాక్ పోలింగ్ను స్టార్ట్ చేయడం జరుగుతుంది. 5:45కు మాక్ పోల్ స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత 7 గంటలకు యాక్చువల్ పోలు స్టార్ట్ అవుతుంది.
ముఖ్యంగా ఈ ఎన్నికలకు ముందుగానే మీకు కొన్ని శిక్షణ తరగతులు సిబ్బందికి కూడా నిర్వహించారు. అందులో ప్రధానంగా ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటి సార్ ఫైనల్గా?
అంటే నిజంగా కూడా జిహెచ్ఎంసీ కమిషనర్ గారు చాలా మోస్ట్ కేర్ఫుల్గా అన్ని కేర్స్ తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రిసైడింగ్ ఆఫీసర్లకు 3 సార్లు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి మిషన్ ఎట్లా ఆపరేట్ చేయాలి, రెక్టిఫై ఎట్లా చేసుకోవాలి అనేది పూర్తి స్థాయిలో ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి మెటీరియల్తో పాటు కమిషనర్ గారు కూడా 2 బుక్లెట్స్ను విడిగా ఇవ్వడం జరిగింది. ఆ 2 బుక్లెట్స్ మొత్తం పర్ఫెక్ట్గా చదువుకొని నింపుకొని వచ్చేస్తే ఈజీగా ఇక్కడ రిసీవ్ చేసుకునేటట్టుగా అన్ని స్టాట్యుటరీ మెటీరియల్ ఈజీగా సార్ట్అవుట్ చేసేటట్టుగా ఏర్పాటు చేయడం జరిగింది.
7 గంటల కంటే బిఫోర్గానే, గంట ముందుగానే ఈ యొక్క మాక్ పోలింగ్ నిర్వహించిన అనంతరం ఏవైనా సమస్యలు తలెత్తే అక్కడ ఉన్నటువంటి అధికారులకు ఇంటిమేట్ చేస్తాము. వారు వెను వెంటనే వచ్చి వాటిని రీప్లేస్ చేయడం లేదంటే వాటిని రిపేర్ చేయడం అని కూడా జరుగుతుంది. ఏ ఒక్క చోట కూడా అవకతవకలు జరగడానికి వీలు లేకుండా పూర్తి ఏర్పాట్లు చేశామంటూ కూడా ఆయన చెప్పడం అనేది జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ చందు గోపితో రాజు, Swatantra TV, హైదరాబాద్.